నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఓ విన్నపం. ఉభయ రాష్ట్రాల్లోనూ విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. తద్వారా అనేక సమస్యలు కూడా ఎదురవుతాయి. మరి ఈ వర్షాలు పడుతున్నప్పుడు తల్లిదండ్రులు, పెద్దలు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి నేటి యువతను ప్రబోధం చేయాలి. ముఖ్యంగా నేను పాఠశాలలో చెప్పే పాఠాల ద్వారా కాకుండా సమాజంలో జరిగే అనేక విషయాల ద్వారా కూడా నా విద్యార్థులను ఒక విధంగా ప్రబోధించడానికి, వారిని సక్రమంగా నడుచుకోవడానికి నేను ఎప్పుడూ సిద్ధపడే ఉంటాను. మరి ఇక్కడ ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తున్నాను నేను. ముఖ్యంగా ప్రస్తుత ఈ రోజుల్లో నిన్న మొన్న, అదేవిధంగా ఈరోజు రేపు ఇలా కొన్ని రోజులు వర్షాలు విస్తారంగా పడుతున్నాయి. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశాలు కూడా ఉన్నాయి, పడ్డాయి కూడా. తద్వారా ప్రమాదాలు కూడా జరిగాయి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కానీ పెద్దలు కానీ ముఖ్యంగా ఆలోచించవలసింది ఏంటంటే, ఈ సమయంలో పిల్లలను చాలా జాగ్రత్తతో పరిశీలించాలి. వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒకటి. రెండు, ఇలాంటి భయానక వాతావరణంలో విద్యార్థులను, ముఖ్యంగా ఈ పిల్లలను, యువతను బయటికి పంపించడానికి సాహసించకూడదు. అనేక ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రమాదాలు అనేక రూపంలో జరగవచ్చు. ముఖ్యంగా తీసుకుంటే ఈ వర్షాలు పడే సమయంలో మనం ముఖ్యంగా విద్యుత్తుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విద్యుత్తుని ఇంకా బలాన్ని పెంచేది నీరు. ఆ నీటితో, ఆ తడితో మనం వాటితో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి చోట కూడా విద్యుత్ స్తంభాలు ఉంటాయి, కరెంటు పోల్స్ అంటాం మనం. ఆ విద్యుత్ స్తంభాల దగ్గర ఎవరు విద్యార్థులు కానీ, యువత కానీ, పెద్దవాళ్ళు కానీ, ఎవరు కానీ ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు. ఆ స్తంభాలని ముట్టుకోకూడదు. షాక్ కొట్టే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. విద్యుత్ ఘాతం అయ్యే పరిస్థితి చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ సాంకేతిక విప్లవ కారణంగా అనేక రకమైన విద్యుత్ పరికరాలతో కూడిన వస్తువులు వాడుతూ ఉంటాం మనం.
ఆ వస్తువుల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలంటే, ఇటీవల కాలంలో చాలామంది చిన్నారులు, పెద్దవారు అజాగ్రత్త వల్ల మరణం పొందారు. మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికి కూడా మనలో జాగ్రత్త తగ్గిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండి మన ప్రాణాలను మనం రక్షించుకోవాలి. ఎలా అంటే, మరి మనం చరవాణులను అంటే మొబైల్స్ని ఛార్జింగ్ పెడుతూ ఉంటాం. మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు తడి చేతులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇటీవల ఓ చిన్నారి స్నానం చేస్తూ ఉంటే వాళ్ళ నాన్నగారు, అమ్మ ఛార్జింగ్ పెట్టమ్మా అయిపోయిందని చెప్పడంతో ఆ స్నానం చేస్తున్న తడి చేతులతోనే ఛార్జింగ్ పెట్టడం, తద్వారా వెంటనే విద్యుద్ఘాతానికి లోనై ఆ చిన్నారి మరణించడం చాలా హృదయ విదారకం. మరి ఆ తండ్రికి ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చిన్న నిర్లక్ష్యం. అలా ఎన్నో మరణాలు మనకు తెలియకుండా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వర్షం పడుతున్నప్పుడు ఎట్టి పరిస్థితిలో కూడా మన ఇంటిలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యుత్ ఉపకరణాలు, టీవీ అవ్వచ్చు, మొబైల్స్ అవ్వచ్చు, ఫ్రిడ్జ్ అవ్వచ్చు, ఏసీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం ముందుగానే వాటిని స్విచ్ ఆఫ్ చేసి ఉంచాలి. లేకపోతే కరెంటు హెచ్చుతగ్గులు పెరిగి షార్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని చోట్ల కూడా జరిగాయి. ఇటీవల మా ఇంటి దగ్గర, అంటే విజయనగరంలో ఉన్నటువంటి లక్కవరప్పాడు గ్రామంలో మా ఇంటి దగ్గర భయంకర వర్షం పడింది. అదే సమయంలో ఒక పిడుగు కూడా మా ఇంటి దగ్గరలోనే పడడం, మా అమ్మగారు కూడా ఆ సమయంలో ఉండడం, భగవంతుడి దయ వల్ల అమ్మగారికి ఏమీ కాలేదు. కానీ మా ఇంటి ముందున్నటువంటి ఆ విద్యుత్ రీడింగ్ ఉంటుంది చూడండి, మీటర్ అంటాం మనం, దానికి తగిలి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా పోయాయి. టీవీ, ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ కూడా. అనుభవపూర్వకంగా చెప్తున్నానండి నేను. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, పెద్దలారా, ఖచ్చితంగా వీటి పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. తెలిసిన విషయాలే కానీ నిర్లక్ష్యంగా ఉంటాం మనం. మీరే కాదు, నేను కూడా ఉంటాను ఒక్కోసారి. పదే పదేసారి చెప్పడం వల్ల నేను కూడా సిద్ధపడతాను, జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను, మిమ్మల్ని కూడా జాగ్రత్త పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఎక్కువగా ఈ వర్షాలు పడడంతో నీరు ఎక్కువ అవుతుంది. ఈ నీటిలో కరెంటు తీగలు పడిపోయి ఉంటాయి.
అధికారులు నిర్లక్ష్యం కారణంగా కరెంటు తీగలు చూడకపోవడం వల్ల ఆ మార్గం గుండా నడిచే చిన్నారులు కానీ పెద్దలు కానీ విద్యుత్ ఘాతానికి లోనే మరణించే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మనుషులు కాకపోయినా మూగజీవులు కూడా చనిపోయే అవకాశాలు, చనిపోయే విషయాలు కూడా మనం నిరంతరం వింటూనే ఉన్నాం. వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం నడిచే ప్రతి వర్షం సమయంలో మనం నడిచే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వర్షం పడుతున్నప్పుడు మన ఇంటికి వెళ్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెట్ల కింద ఉండకూడదు. ఎందుకంటే పిడుగు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. అవసరమైతే తడిచైనా నెమ్మదిగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఎక్కడైనా ఏ విధమైన ఈ యొక్క విశ్రాంతి సంబంధించినటువంటి షెల్టర్స్ కానీ ఏమైనా ఉంటే అక్కడ తలదాచుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప చెట్టు కింద ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఆ పచ్చదనానికి పిడుగు ఆకర్షిస్తుంది, అందులోనే ఎత్తుగా ఉంటుంది కాబట్టి. కొన్ని వందల వోల్ట్స్తో ఉన్నటువంటి ఆ పిడుగు పడిన మరుక్షణం ఆ చెట్టు కానీ ఆ వ్యక్తి కానీ మాడిమసైపోవడం మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇంకా అనేక రకమైన చిన్న చిన్న వైర్లు, కేబుల్ వైర్స్ అనుకుంటాం మనం, ఇదేం కాదనుకుంటాం. ఇటీవల మా ప్రాంతంలో రాజమహేంద్రవరంలో గత సంవత్సరం మా ఇరుగు పొరుగు వారిలో ఒక అబ్బాయి కూడా టీవీ సరిగా రాలేదని పైన వర్షం పడుతున్నప్పుడు పైకి వెళ్ళి ఆ డిష్ని సరిచేసే సమయంలో కేబుల్ వైర్ తగిలి అక్కడికక్కడే మరణించాడు. ఎంత భయంకరమైన విషయం చూడండి. ఇప్పటికీ ఆ తల్లిదండ్రులు మరువులేరు. సంవత్సరాలు గడిచిన ఆ కరెంటు చూసేటప్పుడు కానీ టీవీని చూసినప్పుడు కానీ కంపించిపోతున్నారు. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మనలో నిర్లక్ష్యం కూడా ఉంది. ముఖ్యంగా నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ తెలియజేసింది ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్షం పడుతున్నప్పుడు బయటికి వెళ్ళకండి, కరెంటు స్తంభాల దగ్గర ఉండకండి, కరెంటు స్తంభాలను ముట్టుకోకండి, ఇంట్లో ఉన్న విద్యుత్ పరికరాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి, పొడి చేతులతోనే స్విచ్ ఆఫ్ చేసి మరీ ఛార్జింగ్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఛార్జింగ్లో ఉండేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడడం కానీ, అదేవిధంగా మొబైల్ని ఉపయోగించడం కానీ ఎట్టి పరిస్థితి చేయకండి. ఇలా చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది తల్లిదండ్రులు ఎక్కడో వ్యవసాయ పనులకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ సమయంలో నా ప్రియమైన విద్యార్థులందరూ కూడా నిర్లక్ష్యంగా తిరుగుతూ ఉంటారు. అలా తిరగకండి, చాలా ప్రమాదాలు జరుగుతాయి.
అప్రమత్తంగా ఉండండి. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నిండు నూరేళ్ళు మన ప్రాణాలను మనం రక్షించుకోవాలి. అనవసరమైన నిర్లక్ష్యముతో మన ప్రాణాలను మనం తీసుకోవద్దు. కాబట్టి ఇప్పుడు కురుస్తున్న వర్షాలు ఇంకా 2-3 రోజుల్లో ఉంటాయి. మరి విద్యార్థులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా కొంచెం అవకాశం ఉన్నంతవరకు ఇంటి పట్టున ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంటి పట్టునే ఉండండి. ఇంట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ చెమ్మగా ఉంటుంది. ముఖ్యంగా స్విచ్ వేసేటప్పుడు కూడా ఆ ప్రాంతాన్ని ఒకసారి పరిశీలన చేసుకొని అక్కడ ఏమైనా చెమ్మ ఉందా లేదా అని చూసుకొని ఖచ్చితంగా చూడండి. అదేవిధంగా ఇంట్లో ఉండేటప్పుడు కూడా మనం ఈ చల్లగా ఉందనే ఉద్దేశంతో గీజర్ ఆన్ చేస్తాం, వేడి నీళ్ళు స్నానం చేద్దామని అనుకోకుండా మర్చిపోతుంటాం. గీజర్ ఆన్ చేసినప్పుడు కూడా మన ఎట్టి వయసులో కూడా ట్యాప్ని ఆన్ చేయకూడదండి. గీజరు పేలే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయట. మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు గీజర్ని ఆన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు అది స్విచ్ కట్టేసి వాటర్ని, ఆ నీరుని మీరు ఒకసారి వస్తుందో లేదో చెక్స్ వేడిగా ఉందో లేదో పరిశీలన చేసుకోండి. ఇలా ప్రతి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మన ముఖ్యంగా ఇంట్లో ఈ వర్షం పడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. జాగ్రత్త లేకపోతే చాలా ప్రమాదాలని కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. ఈ విషయాలన్నీ మీ అందరికీ తెలిసినవే, కొత్త ఏమీ కాదు. నేను చెబుతున్న విషయం మీకు అందరూ తెలిసినవే, మరలా మరలా గుర్తు చేస్తున్నాను నేను. మీ ద్వారా నేను గుర్తించుకొని ప్రమాదం నుండి తప్పించుకుని ప్రయత్నం చేస్తాను. నా పిల్లలకు కానీ, నా ప్రియమైన విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకు కానీ, పెద్దలకు కానీ, వృద్ధులకు కానీ అందరికీ నేను విన్నవించేది ఒక్కటే: ఎట్టి పరిస్థితిలో వర్షాలు పడుతున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు విషయంలో, ముఖ్యంగా విద్యుత్ తీగల విషయంలో, స్విచ్ బోర్డుల విషయంలో, కరెంటు స్తంభాల విషయంలో ఖచ్చితంగా మనం అప్రమత్తంగా ఉండాలి. ఇదేదో మిమ్మల్ని భయపెట్టడం కాదండి, జాగ్రత్తగా ఉండమని నేను చెబుతున్నాను. జాగ్రత్త లేకపోతే ప్రమాదాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి, చూస్తున్నాం. మనందరికీ తెలిసిన విషయమే. దినపత్రికలో చదువుతూ ఉంటాం, వెంటనే మర్చిపోతూ ఉంటాం. అదే నిర్లక్ష్యం మనం చేస్తూ ఉంటాం, ప్రమాదాన్ని తెచ్చుకుంటూ ఉంటాం. ప్రమాదాలు ఊరకనే రావు, మన నిర్లక్ష్యం వల్ల మాత్రమే వస్తాయి, వాటి పట్ల జాగ్రత్త లేకపోవడం వల్ల మాత్రమే వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, నిండు నూరేళ్ళు హాయిగా బ్రతకాలని, భగవంతుడు మనకి ఈ సంపూర్ణ ఆయుస్సుని ఇచ్చినందుకు మనం ఉపయోగించుకోవాలి. సమాజానికి ఉపయోగపడాలి, మీ కుటుంబానికి ఉపయోగపడాలి. అర్ధాంతరంగా తనువు చాలిస్తే తల్లిదండ్రులు కానీ, వారి సోదరులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఎంత కడు విచారంలో ఉంటారో, ఎంత దీనాస్థితిలో ఉంటారో, ఎంత వ్యధతో బ్రతుకుతారో మనందరమే చూస్తుంటాం. అదే పరిస్థితి మన ఇంట్లో రాకుండా మనం చూసుకోవాలి. జాగ్రత్త ఎప్పుడు మనల్ని ముందుండి నడిపిస్తుందండి. అజాగ్రత్త ఎప్పుడూ కూడా మనల్ని పతనానికి దారితీస్తుందండి. ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఈ రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. ఇది కూడా ఒక బోధన. అంటే నాకు తెలిసిన విషయాన్ని నేను బోధిస్తున్నాను. నా విద్యార్థులకే కాదండి, విద్యార్థి తల్లిదండ్రులకి, పెద్దలకి, పూజ్యులకు, అధికారులకు అందరికీ నేను నాకు తెలిసిన విషయాలు నేను ఈ మాధ్యమం ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఈ విధంగా నేను కొంత ఉపకారం చేస్తున్నానేమో నా ఆలోచన. ఇదొక సహాయం. సహాయం అంటే డబ్బు మాత్రమే కాదండి, మాట సాయం కూడా చాలా గొప్పది. సందేశం ద్వారా కూడా మంచిని తెలియపరచడం కూడా చాలా గొప్పది. నేనే కాదు, మీరు కూడా మీకు తెలిసిన విషయాలు ఖచ్చితంగా మీరు తెలియపరచండి. మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తంగా ఉండే విధంగా చేయండి. సమాజానికి ఒక మంచి బాధ్యతాయుత పౌరులుగా తయారవ్వండి. అలాగే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగే ప్రమాదాలను కూడా ప్రస్తావించండి. ఎందుకంటే మరొక ప్రమాదం జరగకుండా ఉంటుంది. అతి ప్రమాదకరమైన విషయం అండి ఈ నీటి. అంటే నీరు ఎంత అవసరమో, నీటితో ఆటలాడినా, ఆ వర్షాలతో వర్షం కురిసేటప్పుడు ఆనందపడి వర్షంలో మనం తడిసి ముద్దయినప్పుడు తర్వాత మనం ఆ ప్రాంతంలో ఉన్న ప్రదేశాలను ఒక్కసారి పరిశీలించుకొని జాగ్రత్తగా ఉండడం, ఏదైతే మనకు ఆనందాన్ని ఇస్తుందో అది చాలా ప్రమాదాన్ని కూడా మర్చిపోకండి. మనం విద్యుత్ ఈ ఆధునిక పరికరాలను ఉపయోగిస్తుంటాం, చాలా ఆనందం కలిగిస్తుంటే చాలా ప్రమాదం. వర్షం పడుతుంటే ఆనందం ఉంటుంది, చాలా ప్రమాదం. అదేవిధంగా ఈ విద్యుత్ సంబంధించి మంచి మంచి వెలుగులు ఇస్తాయి, కానీ అప్రమత్తంగా లేకపోతే చాలా ప్రమాదం. అంటే అవసరాలన్నీ కూడా ఒక్కోసారి ప్రమాదంగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ, నా ప్రియమైన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, పెద్దలకు, అధికారులకు, బంధుమిత్రులకు, ముఖ్యంగా నా స్నేహితులకు అందరికీ నేను ఈ విషయాన్ని తెలియపరుస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాను. మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చివరి వరకు ఈ వీడియో మీరు చూసి తద్వారా మీరు కూడా కొంత జ్ఞానాన్ని పొంది తద్వారా ప్రమాదాలు రాకుండా మీరు క్షేమంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీకు తెలుసు, లైక్, సబ్స్క్రైబ్స్తో మరి అదేవిధంగా ఫార్వర్డ్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, తద్వారా అందరికీ తెలియపరచడం వల్ల మంచిని పెంచేవారు అవుతారు కాబట్టి షేర్ చేయండి. మరి లైక్ చేసి ఆనందపరచండి. తప్పకుండా మొట్టమొదటిసారిగా ఈ వీడియోని నా ఛానల్లో చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, ఆనందం గడపండి. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.